గర్వమే ఏం చేస్తుందంటే మనుషుల మీద తిరుగుబాటు చేస్తుంది. ఉదాహరణ చెప్పనా? మీరు ఏమనుకోకుండా, ఎక్కువ ఈ దినాల్లో కోడలు, మీరు మీకు కూడా చెప్తానమ్మా, కోడలు ఎక్కువ ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నారు అమ్మా? గట్టిగా చెప్పండి. నేను అన్నానా మాట? ఆ మాట నేను అనలేదు అమ్మాయి. అమ్మా ఇటు చూడండి అమ్మ, గుమ్మం కాడ కూర్చున్నవాడు దేవదూతలు. అమ్మా ఇలా చూడండి రా బుజ్జ, నేను అన్నానా మాట? ఎక్కువగా తిరుగుబాటు చేసేవాళ్ళు ఎవరంటే కోడల మీద. ఏసు రక్తమే జై. ఒక ఊరు వెళ్ళాను నేను, చెప్పనవద్దా? మంచి వేసవకాలం అది. మొన్న వేసవకాలం ఎలాగుందమ్మా? బాగుందా? మరి అయ్యే మరి బాగుందంట. కొత్త కొత్త ఆడిపోయింది నాకు బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు. ఎవరిని నేను భుజ వెళ్ళిపోతున్నావా? ఏసురత్నం గారు ఎప్పుడన్నా నాకు ఏసీ కావాలని అడిగానా? చెప్పండి అమ్మా, మాట్లాడు, గట్టిగా మాట్లాడు. ఆయన ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకునేవాడిని. అవునా? వాళ్ళకి కుక్క ఒకటి ఉంది, ఇటు వరకు ఉండేది. అది నా అంత మా నాయక చూసేది. అది మరి ఏంటో నాకు అర్థమవుతుంది కాదు. రాత్రులు బయటకు వెళ్తా భయం వేసిపోయేది. అన్నీ పీక పెట్టేసుకున్నాను. దేనికి భయపడి? అన్ని బంధించేసుకున్నాను. దేనికి భయపడి? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పాలి గట్టిగా. మే నెలలో ఒక ఆయన పిలిచాడు నన్ను సభలకి. ఆయనతో అన్నాను, బాబు ఒక్క కూలర్ అయినా ఏసీ అయినా నాకు కావాలి అన్నాను. రెండయ్య గారు మా విశ్వాసులందరికీ ఏసీలు ఉన్నాయి, అన్ని కోటి వాళ్ళు అంటాడు వాళ్ళు. ఎవరంటండి? కోటి వాళ్ళు అంట. సర్లే అని వెళ్ళాను, రిసీవ్ చేసుకుని ఒకరింటికి తీసుకెళ్ళాడు నన్ను. అమ్మా అత్తయ్య గారు లేరా అని అడిగాడు. ఎవరినే? గట్టిగా అనండి అమ్మా. అత్తయ్య గారు నాకు అన్నీ చెప్పారండి, ఈ గదిలో పెట్టండి. ఈ గదిలో ఏముంది? ఏసీ ఉందండి. సర్లే పెట్టారు. పెట్టిన తర్వాత పాస్టర్ గారు చెప్పారంట, అమ్మా ఆయనకి ఏం కావాలో.
అన్ని దగ్గరుండి చూసుకోండి అమ్మా అన్నారు. సర్లే నేను వెళ్ళిపోయి తలుపేసేసుకుని ఏసీ వేసేసుకున్నాను. చక్కగా అప్పుడే కునుకు పడుతుందమ్మా, అప్పుడే పడుతుంది కునుకు. భుజ అప్పుడే పడుతుంది కునుకు. ఈలోగా ఎండలో ఆవిడ ఎక్కడికి వెళ్ళిందంట అడిగారు అయ్యగారు, మీ అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళారమ్మా అంటే డోకరాకి వెళ్ళిందంట. ఎక్కడికి వెళ్ళారంటమ్మా? ఇక నన్ను అప్పు చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి నాకు కునుకు పట్టేస్తుంది. ఇంకా కునుకు పట్టే సమయంలో ఆవిడ వచ్చేసింది అనుకుంటే ఎవరమ్మా ఎందులో పడి వచ్చింది? మంచి కిటకిటలాడిపోతుంది ఎండ. నడిచి వచ్చిందేమో ఊపిరు ఎగేసి దిగేసి ఎగేసి దిగేసి వచ్చి కూర్చుంది. రాగానే ఒలే ఎవరినే దెబ్బకు మంచమే దిగేసి ఏమైపోయింది? నేను బయటకు వస్తే ఈవిడి అయ్యగారు వందనాలు అంది. బాబు వందనాలు అంది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి పడుకున్నాను. స్తోత్రం. కోడలు భయపడిపోయి అమ్మా గబ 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 తెచ్చేసింది. ఏంటి గట్టిగా చెప్పండి. మంచినీళ్ళు అట్టుకొచ్చింది. తాగాలి కదా, ఎగస్టాలు ఎక్కువ మనోళ్ళకి. ఎవరికి నోరు తెరవండి, ఎగస్టాలు ఎక్కువ మనకి. తింటానికి తినలేకపోయినా ఏంటి అసలు గాసు కడిగేవేంటి, ఏంటి నలకలేంటి అది అసలు కనపడవు ఆవిడికి. కావాలని కదా గొడవకి. అప్పుడు అందంట, అమ్మా ఇంత కడకలేదు, కడకం తెస్తాను నేను, కడిగే తెచ్చాను. ఎన్నిసార్లు కడిగావా? ఎన్నిసార్లు కడిగా నువ్వు? అయ్య బాబా. అప్పుడు అందంట, తెలీదు అత్తయ్య అందంట. ఈ రోజు నుంచి చెప్పు, ఈ రోజు నుంచి కడిగిన దాన్ని 10 సార్లు కడిగా అందంట. అలాగే అత్తయ్య అని చెప్పింది. స్తోత్రం చెప్పండి. ఇటు వరకు కోడలు ఉన్నప్పుడు టీవీలు ఉన్నాయా? నోరు తెరవండి, ఎలాంటిగా చెప్పండి. టీవీలు ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉన్నాయా?